త్రిబుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ హీరోగా నటిస్తున్న చిత్రం Devara. కొరటాల శివ దర్శకత్వంలో భారీ బడ్జెట్ చిత్రంగా రెండు భాగాలుగా తెరకెక్కుతోంది. ఈ మోస్ట్ అవైటెడ్ చిత్రం కోసం నందమూరి ఫ్యాన్స్తో పాటు ఇండియా వైడ్ మూవీ లవర్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే ముందుగా జరిగిన ప్రచారం ప్రకారం ఈ సినిమా ఏప్రిల్ ఐదు నుంచి దసరా సీజన్కు పోస్ట్ పోన్ అయింది. ఇప్పుడు ఈ కొత్త రిలీజ్ డేట్ ముందు మూడు సవాళ్లు కూడా కనిపిస్తున్నాయి. దీంతో అభిమానులంతా టెన్షన్ పడుతున్నారు. మరి ఆ సవాళ్లు అధిగమించి సెంటిమెంట్ను తారక్ బ్రేక్ చేస్తారని ఆలోచిస్తూ ఉన్నారు అభిమానులు. అందుకే ఆ ఛాలెంజ్లేంటి, సెంటిమెంట్స్ ఏమిటి అనేది ఒకసారి మనం చూద్దాం. ఫుల్ మాస్ యాక్షన్గా ఎన్టీఆర్ నటించనున్న Devara సినిమా తెరకెక్కుతోంది. రెండు భాగాలుగా తెరకెక్కిస్తున్నారు దర్శకుడు కొరటాల శివ. సీ బ్యాక్డ్రాప్తో రాబోతోంది. త్రిబుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ నటించనున్న సినిమా కావడంతో ఎన్నో అంచనాలు ఉన్నాయి. షూటింగ్ శరవేగంగా సాగుతోంది. కాకపోతే చిత్రంలో విలన్గా నటిస్తున్న బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీఖాన్ ఈ మధ్య గాయపడ్డారు. ఆయనకు సంబంధించిన షూట్ డిలే కావచ్చు. అలాగే సంగీత దర్శకుడు అనిరుద్ కూడా ఇంకా తన పనిని పూర్తి స్థాయిలో మొదలు పెట్టలేదని తెలుస్తోంది. ఇక నాలుగు పాటల చిత్రీకరణ కూడా మిగిలి ఉంది. Hollywood stunt choreographer Kenny Bates తీర్చిదిద్దిన ఫైట్ సీక్వెన్స్ సినిమాకి హైలైట్గా అంటున్నారు. సినిమాకి అండర్ వాటర్ సీక్వెన్స్ ప్రత్యేకంగా నిలవనున్నాయి. ఈ చిత్రంతోనే అలనాటి అందాల తార శ్రీదేవి తనయురాలు జాన్వీ కపూర్ టాలీవుడ్లో అరంగేట్రం చేస్తోంది. ఇప్పటికే రిలీజ్ అయిన ఆమె పల్లెటూరి లుక్ కూడా బాగా ఆకట్టుకుంటోంది. టాలీవుడ్ సీనియర్ నటుడు శ్రీకాంత్, మలయాళ స్టార్ షైన్ టామ్ చాకో ఇతర కీలక పాత్రలు నటిస్తున్నారు చాలామంది. అయితే ఈ చిత్రం ముందు ఇప్పుడు మూడు సవాళ్లు నిలిచాయి. మొదట రాజమౌళి సెంటిమెంట్. సాధారణంగా రాజమౌళి ఓ హీరోతో సినిమా చేస్తే అది భారీ హిట్ అవుతుంది. కాకపోతే ఆ సినిమా తర్వాత సదరు హీరో చేయబోయే సినిమా ఫ్లాప్గా నిలుస్తుందని దానికి చాలా ఉదాహరణలే ఉన్నాయి. త్రిబుల్ ఆర్ తర్వాత రామ్ చరణ్ ఆచార్యతో భారీ డిజాస్టర్ అందుకున్నారు. అంతకుముందు నితిన్, ప్రభాస్, రవితేజ, ఎన్టీఆర్ అందరూ ఇలాగే ఉన్నారు. ఇప్పుడు ఎన్టీఆర్ Devara తో ఆ సెంటిమెంట్ను బ్రేక్ చేస్తారనేది కూడా చర్చ. ఇకపోతే ఎన్టీఆర్ తండ్రి కొడుకులుగా చేసిన ద్విపాత్రాభినయం సినిమాలు ఫ్లాప్గా నిలిచాయి. ఆంధ్రావాలా, శక్తి భారీ అంచనాలతో వచ్చి బాక్సాఫీస్ దగ్గర బోల్తా కొట్టాయి. ఇప్పుడు Devara సినిమాలో కూడా తారక్ తండ్రి పాత్రలో డ్యూయల్ రోల్ చేస్తున్నట్టు ప్రచారం అయితే సాగుతోంది. ఇంకా తారక్కు దసరా సీజన్ కూడా అసలు కలిసి రాదనే చెప్పాలి. ఆయన నటించిన పలు చిత్రాలు దసరా బరిలో దిగి బోల్తా కొట్టాయి. రామయ్య వస్తావయ్య, ఊసరవెల్లి సహా పలు చిత్రాలు ఓపెనింగ్స్ భారీగానే ఉన్నా లాభాలను అందుకోలేకపోయాయి. సో అక్టోబర్ నెలలో వచ్చి బృందావనం మాత్రం బాగా హిట్ అయింది. ఫైనల్గా చూడాలి మరి ఈ మూడు సెంటిమెంట్స్ను తారక్ బ్రేక్ చేస్తారో లేదో. సినిమాలంటే సెంటిమెంట్స్ ఎన్నుంటాయో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు.